నేను పొందుకుంటాను, ఆ అనుభవం నాకు ఉంది అన్నలు చేయొద్దండి ఎవరన్నా, ఒక్కరన్నా ఇద్దరన్నా. తెలుసా పరిశుద్ధాత్ముడు అంటే ఏంటో? పరిశుద్ధాత్ముడు ఎట్లుంటాడు? పరిశుద్ధాత్మను ఎంతమంది పొందుకున్నారు? ఒకవేళ ఇంకెవరైనా పొందుకోలేదా? పరిశుద్ధాత్ముడు ఉన్నాడా?
ఉన్నాడు. ఉన్నాడు.
అయ్యా ఏం మీకు మీకు కాదా మిమ్మల్ని కాదా అడిగేది?
ఉన్నాడయ్యా.
ఏం చేస్తాడు పరిశుద్ధాత్ముడు?
కార్యములు చేస్తాడు.
అయ్యా
కార్యములు చేస్తాడు.
కార్యములు చేస్తాడు. ఇంకేం చేస్తాడు? ఈ కడవరి దినాల్లో అమ్మ పిల్లలు మీరంతా గుంపు కూర్చున్నారు, మాట్లాడారనుకో ఆ రూములు వేసి తాళం పెడతారు. రూమ్ మీకోసమే ఉంది, అందులో వేసి ఏం చేస్తారు? తాళం పెడతారు. మాట్లాడారు, ఉండని ఉండని, వాళ్ళు ఏం మాట్లాడద్దు. రైట్, వింటున్నారు? ప్రభునందు ప్రియులారా, దయచేసి జ్ఞాపకం చేస్తున్నాను వినండి. పరిశుద్ధాత్ముడు
అనేకుల మీద
ఏం చేస్తాడు? ఎవరు చెప్పలేదా పరిశుద్ధాత్ముడు ఏం చేస్తాడు?
అన్య భాషలు
పరిశుద్ధాత్ముడు ఎప్పుడు దిగి వచ్చాడు?
స్తుతించి
అమ్మా ఎప్పుడు దిగి వస్తాడు?
స్తుతించి
బైబిల్లో ఎప్పుడు దిగి వచ్చాడు? అమ్మా నేను చెప్పిందే చెప్తారు తప్ప వాక్యములు ఏముంటాయి అని మాత్రం ఆలోచించరు.
స్తుతించినప్పుడు, దేవుని ఆరాధించినప్పుడు,
హల్లెలూయా.
ఏసయ్య పోయిన తర్వాత.
మీరు చదివితే కదా అలా చూశారు. అబ్రహాం గారు ఎప్పుడో విన్న విషయాన్ని గుర్తుపెట్టుకుంటారు కదా. పెంతెకోస్తు పండుగ దినాన నూట ఇరవై మంది సంఘస్థులు మేడగదిలో కూర్చొని ప్రార్థన చేస్తున్నారు. ప్రభు ఏమన్నాడంటే, మీరు యూదయ, సమరయ, కప్పదొకియా ప్రాంతాలకు వెళ్ళొద్దు, యెరూషలేములోనే ఉండి కనిపెట్టమన్నాడు. ఎవరి కొరకు?
దేవుని కొరకు.
అమ్మా మరి దేవుడు అంటారంటే మళ్ళా ఎవరి కొరకు కనిపెట్టమన్నాడు?
పరిశుద్ధాత్మ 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 పొందుకోవడానికి.
ఇది అపోస్తుల కార్యం ఒకటో అధ్యాయం ఉంటారు. ఎవరి కొరకు కనిపెట్టాలా?
పరిశుద్ధాత్మ.
బంధువు వస్తాడంటే కనిపెడతావే, సుట్టప్పుడు వస్తాడంటే కనిపెడతావే, డబ్బులు ఇచ్చేటోడు వస్తాడంటే కనపడతాడే కనిపెడతావే, అయినోళ్ళు వస్తున్నారంటే, బలగం వస్తుందంటే, అమ్మా సహాయపడే వాళ్ళు వస్తారంటే రెండు రోజులే కూర్చుంటాం. అలాగే హల్లెలూయా.
హల్లెలూయా.
కనిపెడతావు. పరిశుద్ధాత్మ కొరకు కనిపెట్టలేకపోతున్నాను. ఎందుకో తెలుసా? పది రోజులు నలభై రోజులు యేసు ప్రభు వాళ్ళతో ఉన్నాడు. మీకు యాభయో దినాన పెంతెకోస్తు పండుగ దినాన నేను మీకు వేరొక ఆదరణకర్తను మీ యొద్దకు పంపుతాను. ఆయన మీ యొద్దకు వచ్చినప్పుడు, పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు ఏమవుతారు?
అన్య భాషలు
బాబా వాక్యం చెప్పు, నీకు వచ్చింది చెప్పకు. బైబుల్ ఏముంది?
పరిశుద్ధాత్మ.
చదివావా?
సర్వ
ఏముంది? పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి పొందగలరు. ఇది కదా రాస్తుంది. మరి ఏది పడితే చెప్తే ఎట్లా?
ఏమొత్తారట? ఏమొత్తే?
పరిశుద్ధాత్మ.
ఏమొత్తమ్మా? ఏమొత్తయ్యా? పరిశుద్ధాత్ముడు సంసోను మీదకి రాలేదా? గిద్యోను మీదకి రాలేదా? దావీదు మీదకి ఎవరు వచ్చారు? పరిశుద్ధాత్ముడే కదా. వారు సింహాలను జయించారు, ఎలుగుబంటిని చీల్చేశారు. ఇచ్చారా లేదా? నీ పరిస్థితి మారాలంటే నువ్వు పరిశుద్ధాత్మను పొందాలి కదా. అవునా కదా? ఏం పొందాలా?
పరిశుద్ధాత్మ.
నీ కఠినమైన గరుకైనా అమ్మ మొండైనా మొదలైన పరిస్థితులు మారాలంటే నీకు పరిశుద్ధాత్ముడు కావాలా? పరిశుద్ధాత్మ లేకుండా నువ్వేం చెయ్యవు. వస్తా పోతా అంటే ఏం కాదు, ఏం జరగదు ఇక్కడ. అర్థమవుతుందా? దేవుని ఆత్మ సంసోను మీదకి బలముగా దిగి వచ్చినప్పుడు ఏం చేశాడు? శత్రువులను జయించాలా? గాడిద ఎముకతో ఏం చేశాడు? వెయ్యి మందిని చంపాలా? కట్టేస్తే సంఖ్యలను చంపేసుకోవాలా? దేని ద్వారా?
పరిశుద్ధాత్మ ద్వారా.
మరి నీకు పరిశుద్ధాత్మ సహాయం ఉందా? ఇక్కడ కూర్చున్న వాళ్ళకు పరిశుద్ధాత్మ సహాయం ఉందా? నీ సహాయం ఎవరు? ఎవరు వస్తారు? అయ్యగారు అన్నాడుగా, అయ్యగారు కళ్ళ పడతారు. నేను మంచిగా ఒకరి మీద నిందేస్తుంది, ఒకరిని అనుడే తప్ప నీ బతుకులో పరిశుద్ధాత్మ దేవా నాకు సహాయం చేయి. ఎంత దినాలు నడిపించేది ఎవరు మనల్ని? అందుకోసం యేసు ప్రభు అన్నాడు, నేను వెళ్ళిన తర్వాత ఆదరణకర్త మీ యొద్దకు వస్తాడు, ఆయన మీ మీదకి వస్తున్నప్పుడు మీరు శక్తి పొందుతారు. ఇంకేమన్నాడు తెలుసా?
మీరు యెరూషలేము
ఆయన మిమ్మును ఏం చేస్తాడో తెలుసా? ఇదిగో సర్వ సత్యములు నడిపిస్తాడు. మంచి ఏంటో ఎవరు చెప్తారో తెలుసా నీకు? పరిశుద్ధాత్ముడు చెప్తాడు. మేలేదో ఎవరు చెప్తారు? అందుకే చెప్తాను, పరిశుద్ధాత్మ ప్రేరేపణతో బతకాల క్రైస్తవులు. దిక్కుమాలిన బతుకు బతకొద్దు. అర్థమవుతుందా? దేంతో బతకాలా?
పరిశుద్ధాత్మ.
ప్రేరేపణ. నీ మనస్సు నిన్ను గద్దించాలా, నీ తప్పేంటో నీకు తెలవాలా, నీ పొరపాటేంటో. ఎదుటలో తప్పులు కాదు నీకు తెలిసేది. ఇది మానే. గుడారాల పండుగలు కూడా రమేష్ అన్న, అబ్రామ్ పాస్టర్, జాన్ వెస్లీ వీళ్ళు మాట్లాడేది అదే. వింటున్నారా? ఎంతమంది లైవ్ చూశారు కానీ ఇవే విషయాలు మాట్లాడుతున్నారు. వచ్చిన పది ఇరవై లక్షల మందికి వాళ్ళు చెప్పే మాటలు ఏంటో తెలుసా? భక్తి ఈ రోజుల్లో ఆత్మీయులు పడిపోతున్నారు, చెడిపోతున్నారు, భక్తిలో జారిపోతున్నారు. కారణాలు ఏంటో తెలుసా? వాళ్ళ వాళ్ళు చూసుకోకుండా ఎవరు చూడడం ప్రారంభించారు? ఈ అంత్య దినాల్లో పక్కోళ్ళను చూడడం నేర్చుకున్నారు. అందుకే నీ భక్తి సన్నగిలిపోతుంది, నువ్వు నిలబడలేకపోతున్నావు, నువ్వు ఓడిపోతున్నావు, నువ్వు జారిపోతున్నావు, నువ్వు కట్టబడలేకపోతున్నావు. నీ భక్తిలో శక్తి లేదు, నీ ప్రార్థనలో బలం లేదు.
ఎదుటోళ్ళు చూడకు, నిన్ను నువ్వు చూసుకో. అర్థమవుతుందా? ప్రభునందు ప్రియులారా, పరిశుద్ధాత్ముడు ఏం చేస్తాడంటే నీతిని గూర్చి, పాపమును గూర్చి, తీర్పును గూర్చి ఒప్పింపజేస్తాడు. నీలో ఉన్న తప్పు నీకు తెలియదు. నేను మంచోనే, నేనేం తప్పు చేసినా, అమ్మా నువ్వు తప్పు చేసావంటే నేనేం తప్పు చేసినా ఎప్పుడు చేసినా అంటావు నువ్వు. హల్లెలూయా, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఇక్కడ ఉన్న వాళ్ళని ఎవరినన్నా చేయబెట్టి నువ్వు తప్పు చేసావా అంటే ఒప్పుకుంటారు ఎవరైనా? ఒప్పుకుంటారు ఎవరైనా? నువ్వు చేసేది తప్పు అంటే కక్ష కడతారు ఇప్పుడున్న సంఘస్థులు, ఇప్పుడున్న రోజులు అవి. ఏ సేవకుడైనా గద్దించి హెచ్చరించి నువ్వు చేసేది తప్పు అని అంటే ఇక ఈయన ఉన్నాడు పాస్టర్, ఎవరు లేరు భూమి మీద అని చెప్పి కక్ష కడుతున్నారు. ఎక్కడ దొరుకుతారు పాస్టర్ని చూసే వాళ్ళు ఉన్నారు సంఘాలలో తెలుసా? ప్రభునందు ప్రియులారా, ఈ పాస్టర్ దొరకడా? దొరుకుతాడు నాకు ఒకనాడు అనుకుంటున్నాను. ఎందుకు ఈ మాటలు చెప్తున్నాను? ప్రభునందు ప్రియ సహోదరి సహోదరుడా, ఒప్పింపజేస్తాడు పరిశుద్ధాత్ముడు మనలో ఉంటే. మన తప్పులేంటో మనకు బయలుపరుస్తాడు. మన తప్పును మనకు ఎప్పుడు మనకు తెలుస్తుందో మనం సరైన నీ తప్పేంటో నీకు తెలిస్తే నువ్వేమవుతావు? మంచోడి అవుతావు. అవునా కదా? ఏం తెలిస్తే? నీ తప్పేంటో తెలిస్తే, నీ పొరపాటేంటో తెలిస్తే, నీ దోషమేంటో తెలిస్తే, నీ మీద ఉన్న కీడేంటో తెలిస్తే నువ్వు మంచిగా బ్రతుకుతావు, నువ్వు ఆశీర్వాదంలోకి వస్తావు, నువ్వు ఫలిస్తావు. నీ తప్పు నీకు తెలవాలంటే పరిశుద్ధాత్మను నువ్వు ఏం చేయాలా? ఆహ్వానించాలా. గత వారంలో ఒక సహోదరి సహోదరుడు మాట్లాడుతూ, బ్రదర్ మీరు ఆరాధన చేసేటప్పుడు అయ్యగారు మీకు పరిశుద్ధ ఆత్ముడు వస్తున్నాడు కానీ మాకెందుకు రావట్లా? మీరు అనుభవిస్తున్నారు కానీ ఆ ఇక్కడ కింద కూర్చున్న వారు మేమెందుకు అనుభవించలేకపోతున్నాం? మా మీదకి ఎందుకు రాదు పరిశుద్ధాత్ముడు? ఆ ఎందుకు మేము పరిశుద్ధాత్మను అనుభవించలేకపోతున్నామంటే నేను అన్నాను. వింటున్నారా? నేను ఫోన్ చేస్తే నువ్వేం చేయాలా? ఫోన్ ఏం చేయాలమ్మా? ఎత్తాల. ఎత్తి హలో అంటేనే నేను మాట్లాడే మాట నీకు అర్థమవుతుందా? నువ్వు ఫోన్ నాతో మాట్లాడాలంటే నేను నీకు ఫోన్ చేస్తే ఏం చేయాలా? ఎత్తాలా. నువ్వు ఎత్తవు కదా ఫోను, సైలెంట్లో పెడతావు, ఫ్లైట్ మోడ్లో పెడతావు, కలవకుండా అందుబాటులో ఉండదు. అంటే నేను ఆరాధించినట్లుగా నువ్వు ఆరాధిస్తే అర్థమవుతుందా? నేను ఆరాధించినట్లుగా నువ్వు ఆరాధిస్తే నాలో పనిచేసే పరిశుద్ధాత్ముడు నీలో పనిచేస్తాడు.
మోషే ప్రభునందు ప్రియులారా జ్ఞాపకం చేస్తాను వినండి. ఇశ్రాయేలు నడిపించినప్పుడు కనాను దేశంలో రోజు వాద్యాలు ఉండేవి. అంటే ఇంటి పక్కలకు, ఇంటోళ్ళకు, లేకపోతే ఇంట్లో పరిస్థితులు, బాధలు, కష్టాలు ఉండేవి. మోషే దగ్గరికి వచ్చేవాళ్ళు చెప్పుకోవటానికి. మోషే మాకు ఈ బాధ ఉంది, ఆ బాధ ఉంది అంటే వీళ్ళందరి రాసుకొని మోషే ఏం చేసేవాడు? దేవుని మందిరంలో కూర్చొని ప్రార్థన చేస్తూ, ప్రభువా ఇగో పలానా కుటుంబానికి ఈ సమస్య ఉంది, పలానా వ్యక్తికి ఈ సమస్య ఉంది, పలానా కుటుంబంలో ఈ సమస్యలను ప్రార్థన చేసేవాడు. ఎవరైనా గొడవలు ఉంటే మీరు అట్లా చేయొద్దు, మీరు ఇట్లా ఉండాలి, మనం దేవుని బిడ్డలం, మనం వాక్యం చదవాలి, మనం ప్రార్థన చేయాలని చెప్పేవాడట. అట్లా మాట్లాడుకుంటూ పోతే అమ్మా మోషే దగ్గరికి రోజు లైన్ పెట్టేవారు కొన్ని వేల మంది. ఈయన పొద్దుగా కుర్చేసుకొని కూర్చుంటే సాయంత్రం ఏడైనా కుర్చీలకు వెళ్ళి పోయేది. అంటే అంతమంది ఉండేది. ఒక్కరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు మాట్లాడితే ఇట్లా మాట్లాడడం చూస్తే తినడానికి కూడా తీరిక లేదు మోషేకి. హల్లెలూయా. ఒకనాడు చుట్టరికానికి వాళ్ళ మామ వచ్చాడు. ఎవరు వచ్చారమ్మా? ఎవరు మామ?
మోషే.
మీ మామ కాదు, మోషేకు బిడ్డనిచ్చిన మామ వచ్చాడు. వచ్చి, అల్లుడు ఈ పూట ఒక్క పూట నాడు నాతో భోజనం చేస్తాడు అనుకుంటే ఏమవుతుంది? ఒక్కనాడు నాతో కలిసి భోజనం చేయలేకపోతున్నాడు చూసి ఆ యాజకుడు, ఇత్రో యాజకుడు ఆయన, మోషే మామ ఇత్రో యాజకుడు, ఆయన పాస్టరే అక్కడ సంఘానికి. కనుక ఈయన ఏమంటున్నాడంటే, మోషే ఇదేం బాగాలేదయ్యా, నువ్వు పొద్దా కూర్చొని ఇలా వచ్చిన జనాలు తీర్పు తీర్చుకుని కూర్చుంటే నువ్వు భోజనం తినలేకపోతున్నావు, కుటుంబంతో కలవలేకపోతున్నావు, ఇది కరెక్ట్గా నాకు ఎందుకు మంచి అనిపించలేదు. నేను ఒక సలహా చెప్తాను, ఏంటో తెలుసా? చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అన్ని ఎవరి గుడారంలో, ఎవరి గోత్రములో, ఎవరి కులంలో, ఎవరి అమ్మా గ్రామంలో వాళ్ళే పరిష్కరించుకునేటట్లుగా డెబ్బై మంది పెద్దలను నియమించమన్నాడు. హల్లెలూయా. ఏమన్నాడు? గూడానికి ఒక్కరిని, వాళ్ళకొక్కరిని, కులానికి ఒక్కరిని పెద్దలు నిలబెట్టమన్నాడు. దేవుని దగ్గర ప్రార్థన చేశాడు. దేవా మా మామ ఇట్లా అన్నాడు, ఏమంటావంటే మంచి ఆలోచన అన్నాడు. ఆ డెబ్బది మందిని తీసుకొచ్చి మోకరించి వాళ్ళ మీద ప్రార్థన చేస్తేనట, దేవా వీళ్ళందరూ ప్రజలకు న్యాయంగా తీర్పు తీర్చాలి, ఎవరు పక్షపాతం చూ చూపకూడదు, అందరికీ నాలాగా నన్ను ఎలాగైతే నడిపిస్తున్నావో వీళ్ళని కూడా నడిపించమని ఆ డెబ్బది మంది మీద చేతులు ఉంచితే మోషే మీద ఉన్న దేవుని మా ఆత్మట ఆ డెబ్బది మంది మీదకి వచ్చారు. బైబిల్లో ఉంది, కట్టుకథ చెప్పట్లా. హల్లెలూయా, హల్లెలూయా. అప్పుడు ఆ డెబ్బై మంది చిన్న చిన్న వాద్యాలు, చిన్న చిన్న అమ్మ వింటున్నారు, అవన్నీ పరిష్కారం చేశారు. మోషేకు పరివారం తగ్గింది. హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్రార్థన చేసుకోవడం గురించి, పరిశుద్ధాత్మ గురించి, అన్య భాషలను చూసి మాట్లాడటం ఎక్కిరించడం కాదు. సాధ్యమైతే నువ్వు ప్రయత్నం చేయి, అన్య భాషల్లో మాట్లాడు, చెయ్యి చేతనైతే. డ్రైవింగ్ వచ్చిన డ్రైవింగ్ రానుడు ఎక్కి ఎక్కిరిస్తే లాభం లేదు. అర్థమవుతుందా? హల్లెలూయా. డ్రైవింగ్ వచ్చినోడు ఎక్కుతాడు, తోలుతాడు, పోతూనే ఉంటాడు. నీకు చేతనైతే డ్రైవింగ్ నేర్చుకో, అంటే పరిశుద్ధాత్మను పొందుకోవడం నేర్చుకో, అన్య భాషలు మాట్లాడడం నేర్చుకో, దేవుని స్తుతించడం నేర్చుకో. బైబిల్ అంటుంది అన్య భాషలు మాట్లాడువాడు దేవునితో మాట్లాడుతున్నాడట. తెలుసా మీకు అన్య భాషలు మాట్లాడుతున్నాడు? బాబు రాదయ్యా, ఏంటంటే అపర పరిపరిగా అనుకుంటాను మీరు. బైబిల్ చెప్పింది, కొరింథీ సంఘంతో పౌలు గారు అన్నాడు, భాషలతో మాట్లాడేవాడు దేవునితో మాట్లాడుతున్నాడు.
దేవునితో మాట్లాడుతున్నాడు.
అది తన ప్రయోజనం కొరకు మాట్లాడుతున్నాడట. ప్రవచనం చెప్పువాడు సంఘక్షేమాభివృద్ధి కొరకు ప్రవచనం చెప్తాడట. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ దిన వాక్య భాగంలోనికి వెళ్ళడానికి ముందు ప్రభునందు ప్రియులారా, రెండు విషయాలు మీతో మాట్లాడడానికి నేను ఇష్టపడుతున్నాను. రెండు విషయాలు జ్ఞాపకం చేసిన తర్వాత నేను వాక్యంలోకి వెళ్తాను. మొదటిది, ప్రభునందు